Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఇది మీనాక్షి జ్యువెలర్స్, శంకర విలాస్ దగ్గర అండి. వచ్చి తెలుసుకోండి. ఇదిగోనండి, పెద్దవాళ్ళకి మగవాళ్ళకి ఉంగరాలండి, ఉంగరాలు. ఇదిగో సాయిబాబా.
3.5.
3.5 అంటే అండి, ఇది 3.5 గ్రాము.
3.5.
ఇదిగో ఉంది కదా, చూపించాను.
అదే.
ఇదిగోనండి, చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇది సాయిబాబాది. తర్వాత ఇదిగోనండి ఇంకొకటి, ఇటు చూపించు ఇట్లాగా.
5 grams nearly.
Anjaneya స్వామి, ఇది 5 గ్రాములండి. ఆంజనేయ స్వామి గద అన్నీ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. అభయ ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి అండి. ఇదిగోండి.
యేసు ప్రభు, యేసు ప్రభు.
అందుకండి, ఇది యేసు ప్రభు అంటండి, యేసు ప్రభు అంట. 4 గ్రాముల చిల్లర. ఇదిగోనండి, ఇదిగోండి, ఇది ఒక రింగ్.
ప్లెయిన్ ఫ్యాన్సీ ఉంగరం.
ఇదిగోండి ప్లెయిన్. ఇది ఎన్ని గ్రాములు? 4 గ్రాముల చిల్లర, 5 గ్రాములు కొంచెం తక్కువ. ఇదండి డిజైన్ కూడా బాగుంది. తర్వాత ఇదిగోనండి
బాబా.
ఇదిగో, ఇది కూడా సాయిబాబానేనండి, సాయిబాబానే. 350 గ్రామ్స్, 3550. బాగుందండి, తక్కువలోనే బాగుంది. అది బంగారం రేటు మారుతూ ఉంటుంది కనుక ఎప్పుడు ఏ రేటు మారుతుందో ఆ రేటుకి ఇస్తారండి. ఇది వెంకటేశ్వర స్వామి. 420 అండి, 420 గ్రామ్స్.
ఇది సాయిబాబానండి. ఇదిగో ఇది ఎవరు?
వెంకటేశ్వర స్వామి.
ఇది వెంకటేశ్వర స్వామి. ఇవి ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు ఉంటాయండి. ఇది 5 గ్రాములకి కొంచెం తక్కువ, బాగా గట్టిగా కూడా ఉందండి. 5 గ్రాములు కనుక కొంచెం గట్టిగా ఉంది. సాయిబాబానేనండి ఇది కూడా. ఇది ఆంజనేయ స్వామి. ఇదిగో డిజైన్, చుట్టూ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి, పక్కకి దగ్గరికి చూపించు. ఇవన్నీ రింగ్స్ అండి. ఈసారి అన్ని రింగ్స్. ఇదిగోండి, ఇది చాలా బాగుందండి. డిజైనా
ఫ్యాన్సీగా.
ఫ్యాన్సీగా. 4.38. ఇది ఫ్యాన్సీగా అన్నట్లండి. ఇది ఈ వెడల్పుగా కూడా చేశారండి. చూస్తానికి తక్కువ బంగారం ఉంది, ఎక్కువ గంభీరంగా ఉంది.
లైట్ వెయిట్.
లైట్ weight. ఈ చుట్టుపక్కల చూడండి, ఇది చూడండి ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగుందండి. ఇంకా అన్ని ఇవే మోడల్స్. ఇది కూడా అదే డిజైన్, ఇది కూడా డిజైన్ అండి. ఇది 4 గ్రామ్స్, 4 గ్రామ్స్. ఇది వైట్ రాయి అండి, వైట్ రాయి 496. ఇది పలచగానే ఉంది, రాయి ఉంది కాబట్టి బాగా అందంగా ఉందండి. బాగా అందంగా ఉంది. ఇదిగోండి, బంగారం ఏ రేట్లో ఉంటే ఆ రేటు ధర చేసి ఇస్తారు. ఇదిగోనండి, ఇది డిజైన్ అండి, డిజైన్గానే చేశారు. 380, 380. ఇది వెంకటేశ్వర స్వామి ముఖం మాత్రం. 452. ఇది డిజైన్ చూడండి, ఈ పక్క ఈ పక్క కూడా డిజైన్స్ బాగున్నాయి.
ఇది కూడా ఉట్టిగానే డిజైన్ అండి. 271, చాలా తక్కువ. చూస్తానికేమో పెద్దదిగా ఉంది. 271 అండి. ఇది ఎవరికన్నా ప్రజెంట్ చేయాలన్నా కానీ మన బంధువులకి చేయొచ్చండి. ఇదిగోనండి, 271. వెంకటేశ్వర స్వామి. ఇదిగోనండి, ఇది డిజైన్ చూడండి, పక్కన వేసింది, చాలా బాగుంది. ఇదిగో ఇటు కూడా ఈ డిజైన్ కూడా బాగుందండి.